హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Jeep Compass limited edition top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లో అయితే రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనంగా ఉంటుంది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజారు, ఖమ్మం బైపాస్ రోడ్డు, వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ కూడా దాదాపుగా 30 నుంచి 50 కార్లు ఉన్నాయి. జీప్ కంపాసులు అక్కడ 2 కార్లు అయితే ఉన్నాయండి. ఈ కారు ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఈ కారు అయితే ఇక్కడ నుంచి పంపించడం అయితే జరిగిందండి. మీరు అమ్ముకోవాలనుకున్నా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ముందున్న కారు, ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. jeep Compass Limited Edition అండి. 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ 61,000 కిలోమీటర్ తిరిగింది. Genuine reading, diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. నాలుగు కూడా స్టెప్ని అన్యూజ్ అండి. ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద 17 నుంచి 18 మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్, స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ తోడైదురావు భయ్య. అలాగే 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామను. ఎక్కడ పడ్డది టచ్ అప్ అనేది కూడా తెలియదు. అంత నీట్గా ఇక్కడ పెయింటింగ్ అయితే చేస్తారండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. దాదాపుగా 100కి 97%, 98% కూడా జెన్యూన్ పెయింట్ అయితే ఉంది. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి కంపెనీ పేస్టింగ్తో. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఈ కారు 7,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 7,45,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఖమ్మంలో కూడా సిల్వర్ కలర్ కారు ఒకటి ఉంది, అది 71,000 తిరిగింది. తర్వాతకి ఒకటి బ్లాక్ ఉంది, 1,06,000 తిరిగింది. ఖమ్మంలో 2 కార్లు అయితే ఉన్నాయి. అక్కడ చూసుకోవాలన్నా మీరు అక్కడ చూసుకోవచ్చు. ఈ కారు ఢిల్లీలో ఉంది, 61,000 తిరిగింది, 7,45,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Jeep Compass top end variant, red colour car. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ కలర్ మంచి లుక్ అయితే ఉంటుందండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపు 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉంటాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ అయితే ఏం లేవండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి. సౌండ్స్ కూడా 100కి దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. దాదాపుగా ఒక 15 నుంచి 20 కార్లు అమ్మా జీప్ కంపాస్లు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 20 కార్ల దాకా అమ్మాను. చూడొచ్చు, ఈ కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 100కి 100% అన్యూజ్ అండి. స్టెప్ని 100కు 100% టైర్ ఉంది. కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో 80-90% టైర్స్ అయితే ఉన్నాయండి. చేపిచ్చేదంటూ ఏదీ లేదు కారుకి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, సీట్ కవర్స్ 80% ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఈ కారు ఎంజీ హెక్టార్. రెండు కార్లు కూడా స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకటే నాయిస్ అయితే వస్తుందండి, ఇంజన్ సౌండ్ దాదాపుగా. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 61,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్, గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సీట్ కవర్, మన పవర్ విండోస్ కూడా అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూడొచ్చు, 80-90% ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. ఇంజన్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కంపెనీ బానెట్ ఉంది. కంపెనీ బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. 2017 car, Jeep Compass limited edition అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. 61,000 తిరిగింది. First owner car, full insurance ఉంది. కారు ధర 7,45,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.